ఇదిగోండి, ఇదే మా హౌస్ అనమాట. చూడండి, పిల్లలు వచ్చారని చెప్పి ఇద్దరికి రెండు ఉయ్యాలు అయితే కట్టింది అత్తయ్య. ఇది మా హౌస్. ఇదిగో జాన్ చెట్టు. ఈ సైకిల్ చూసారా? ఈ సైకిల్ అయితే నా సైకిల్. నేను ఇంటర్ డిగ్రీ వరకు ఈ సైకిల్ని యూజ్ చేశాను. ఇంటర్ డిగ్రీ తర్వాత కూడా యూజ్ చేశాను. పెళ్ళైన తర్వాత మా మామయ్య అయితే తెచ్చేసుకున్నాడు అనమాట. ఇదంతా కనకాంబరం తోటలాగా భలే వేసాడు మామయ్య. భలే ఉంది కదా చూడడానికి. ఇగో దాని అంతటికి బాగా సపోర్ట్ చేస్తారు మా మామయ్య. ప్రతి దాంట్లోనే అత్తయ్యకి ప్రతి పనిలోని మామయ్య సపోర్ట్ చేస్తారు. చూడండి, తాత మనవరాలు ఎలా వెళ్తున్నారో, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనమాట.
మా కోడల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి.
Hi guys, welcome to my channel. ఇది అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర డే 2 అనమాట. మీ అంటే ఈరోజు మార్నింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదు. ఇంకా అందుకని ఇప్పుడు కొంచెం ఈవినింగ్ అయింది. ఇప్పుడు చాలా బాగుంటుంది విలేజ్లో మా ఇంటి దగ్గర. ఇక్కడ చాలా చెట్లు అవి ఉంటాయి. చూపించడానికి కూడా కొంచెం కంటెంట్ ఉండాలి కాబట్టి బాగుంటుంది చూపించడానికి. కొంచెం మా ఇంటి దగ్గర ఎలా ఉంటుందని అన్నీ చూపిస్తాను. అలాగే మా అత్తయ్య మా కోసం గారెలు అవి ప్రిపేర్ చేస్తున్నారనమాట, అవి కూడా చూపిస్తాను. అలాగే మా అత్తయ్యని మావిని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ బ్యాక్ సైడ్ మీకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎందుకున్నాయో కూడా మీకే అర్థమైపోద్ది. విలేజ్లో ఇవన్నీ కామన్గా ఉంటాయి. మా ఇల్లు కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మీరు మొదటగా నా వీడియో చూస్తున్నట్లయితే, మన ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు వెంటనే వస్తుందన్నమాట. ఈ వీడియో చూసినట్లయితే ముందు వీడియో కూడా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. వ్లాగ్స్ తీయడం రాకపోయినా సరే నాకు కొత్త వ్లాగ్స్ అవి తీయడం రాదు, అన్నీ కూడా షార్ట్సే చేశాను. నాకు వ్లాగ్స్ తీయడం రాక ఇప్పటి వరకు అంటే ఎందుకో తీయలేదన్నమాట. కానీ నేను కూడా వ్లాగ్స్ తీస్తే ఎలా ఉంటుందని చెప్పి వ్లాగ్స్ తీయడం స్టార్ట్ చేశాను. మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. మా చిన్న ఫ్యామిలీని మీరు కూడా బ్లెస్ చేయండి. అలాగే ఈరోజు మేము ఏం చేస్తున్నామో ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వ్లాగ్ చివరి వరకు చూడండి. ఇక్కడ అత్తయ్య అయితే గారెలు అవి చేస్తున్నారనమాట, చూపిస్తాను. ఇక ఇక్కడ అత్తయ్య అయితే వంటలు చేస్తున్నారనమాట. మా కోసం వేడిగా గారెలు వండుతున్నారు. ఇవి ఏం గారెలు?
వరగారెలు. వరగారెలు, బొబ్బరి గారెలు.
బొబ్బరి గారెలు అంట. ఇదిగోండి మా అత్తయ్య. హాయ్ చెప్పు అత్తయ్య.
హాయ్. హాయ్, చాలా టేస్ట్గా ఉంటాయి ఈ గారెలు, చాలా బాగుంటాయి. బొబ్బరి పప్పు నానబెట్టుకొని చక్కగా వండుకుంటే అల్లం.
మేము ఎప్పుడు వచ్చినా సరే ఈ గారెలు మాత్రం చేస్తారు అత్తయ్య. చాలా చాలా బాగుంటాయి క్రిస్పీగా. మాకు చాలా ఇష్టం అనమాట ఈ బొబ్బరి గారెలు. వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి వేడివేడిగా అత్తయ్య అయితే వేస్తున్నారు మా కోసం గారెలు. గారెలు అయితే ఇక్కడ వేడివేడిగా అయిపోతున్నాయి. ఈ గారెల తర్వాత ఏదో ఇంకా ఏం చేస్తావు అత్తయ్య?
తేనె గారెలు.
తేనె గారెలు చేస్తుందంట. ఇప్పుడు ఇవి స్పైసీగా అంటే ఇవి కారం గారెలు అంటే వేడివేడిగా గారెలు ఇవి స్పైసీగా ఉంటాయి.
రుబ్బు తెచ్చే
దీని తర్వాత తేనె గారెలు కూడా చేస్తారనమాట.
మినప్పప్పు.
మినపప్పుతో తేనె గారెలు చాలా చాలా బాగుంటాయి. అవి నాకైతే చాలా ఇష్టం తేనె గారెలు. ఇవైతే మా ఆయనకి ఇష్టం, నాకైతే స్వీట్ గారెలు అంటే ఇష్టం అనమాట.
ఇదిగోండి గారెల కోసం ఎదురు చూస్తుంది జెస్సీ. జెస్సీ, నీకు గారెలు అంటే ఇష్టమా లేదా?
పట్టుకో.
గారెలు ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి.
బాగున్నాయి. బాగుంటాయి, నాని బాగా చేస్తుంది గారెలు. ఇదిగోండి మా మావయ్య. మా మావయ్య మా అత్తయ్యకి మాత్రం బాగా హెల్ప్ చేస్తాడు ప్రతి దాంట్లోని కూడా. ఇగో తేనె గారెలు వండడానికి రుబ్బు తీసుకొస్తున్నాడు అనమాట. అదిగోండి మా అత్తయ్య మామయ్య. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
ఛానల్.
మీకు నచ్చితే
మావయ్య నువ్వు చెప్పు.
ఏంటి ఏం చెప్పాను? మా కోడల ఛానల్.
మేము ఎప్పుడు వచ్చినా సరే స్నాక్స్ బాగా వేడివేడిగా చేస్తారనమాట అత్తయ్య. ఇగో దాని అంతటికి బాగా సపోర్ట్ చేస్తారు మా మావయ్య. ప్రతి దాంట్లోనే అత్తయ్యకి ప్రతి పనిలోని మావయ్య సపోర్ట్ చేస్తారు. మా మావయ్య కొన్ని మొక్కలు కాదు, మంచి గార్డెన్ పెంచుతారు. అవి కూడా చూపిస్తారు మా మావయ్య. చూపించు మావయ్య, నువ్వేమేమి మొక్కలు పెంచావో.
ఇది వంగ మొక్కది, కాయలు కాస్తుంది, చాలా బాగుంటాయి కూర. ఇంట్లో చిన్న గార్డెన్స్ ఉందండి మాకు. మాకు సరిపడా కూరగాయలు పండిస్తాను, చాలా రుచిగా ఉంటాయి. గెత్తం వేసి పండిస్తాను. టమాటా కానీ వంకాయలు కానీ చాలా బాగా.
అదేం మొక్క?
ఇది వంకాయ.
వంకాయ మొక్క.
ఇది టమాటీ. ఇదిగో వంకాయలు బాగుంటాయి కూర చాలా.
బాగున్నాయి మావయ్య, బాగా కాస్తున్నాయి వంకాయలు అవిని.
ఇది కొత్తిమీర,
కొత్తిమీర కాదు, పుదీనా.
పుదీనా పుదీనా ఇంట్లో కూరలో వేసుకొని వండుకుంటే బాగా ఉంటుంది.
అయితే పుదీనా కూడా కొనవసరం లేదు.
పుదీనా కొనక్కర్లేదు. ఇక కనకాంబరాలు వేసాను మా అవసరాలకి.
పూల తోట భలే వేసా తెలుసా, మొత్తం గార్డెన్ కనకాంబరాలు.
ఇదంతా బాగుంటాయి. అలా పూల మొక్కలు పెంచడం నాకు చాలా ఇష్టం. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకుంటారు, తాజాగా ఉంటాయి ఫ్లవర్స్.
మొక్కలు మాత్రం భలే పెంచావు మావయ్య, చాలా హెల్దీగా ఉన్నాయి మొక్కలు మాత్రం.
బాగా
అబ్బాయి ఇంకా ఇవన్నీ కూడా మొక్కలే.
చాలా చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి మొక్కలు.
సూపర్. అయితే
కరివేపాకు చెట్టు
ఆ చివర కరివేపాకు చెట్టు కూడా ఉందన్నమాట. ఇదంతా కనకాంబరం తోటలాగా భలే వేసాడు మామయ్య, భలే ఉంది కదా చూడడానికి. ఇదంతా మీకు ఫస్ట్ నుంచి చూపిస్తాను చూడండి. ఇది వంకాయ చెట్టు. ఇక్కడ నుంచి ఇగో ఇదంతా కూడా కనకాంబరాల తోటలా వేసాడు మొత్తం. ఈ సందులో మొత్తం కూడా కనకాంబరాల తోటలా వేసాడు చూడండి. అగో మా ఓనర్ అక్కడ నుంచున్నారు. అదే ఇక్కడ ఇవన్నీ కూడా కనకాంబరం తోటలాగా ఇవన్నీ పువ్వుల చెట్లే. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకుంటారు కనకాంబరాలు, డబ్బులకి తీసుకుంటారు కనకాంబరాలు. ఇవన్నీ కూడా కోసి మావయ్య ఇస్తూ ఉంటారనమాట.
ఇస్తూ ఉంటాను.
మామయ్యకి ఏంటంటే మొక్కలు అవి పెంచడం చాలా ఇష్టం. ఫస్ట్ అయితే మల్లి తోట ఉండేది, ఇదంతా కూడా ఈ సందులో అటు ఇటు కూడా మల్లి తోట ఉండేది, మల్లెపూల చెట్లు. కానీ మల్లెపూల చెట్లు తీసి ఈ చెట్లన్నీ వేసారనమాట.
ఎప్పుడు వస్తాయి. మల్లెపూలు అయితే సంవత్సరానికి ఒకసారే వస్తాయి. ఇవైతే 360 రోజులు మనకి వస్తాయి.
ఈ పువ్వులు వస్తాయి. బాగుంది. అప్పుడే చూడ, ఇది అదేం చెట్టు? మామిడి చెట్టే.
మామిడి చెట్టు.
ఎంత పూత వచ్చిందో, చాలా బాగుంది. అదిగో చూడండి, మా ఇంటి బ్యాక్ సైడ్ అదంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట.
చాలా బాగుంది.
పిల్లలు ఆడుకోవడానికైనా ఇంకా ఆవులు గేదెలు ఇవన్నీ చాలా ఉంటాయి.
క్రికెట్ అన్నీ ఆడుకుంటారు.
ఇదంతా కూడా ఖాళీ ప్లేస్ ఉంటుంది, మొత్తం ఖాళీ ప్లేసే ఉంటుంది. చాలా బాగుంటుంది మా విలేజ్లో హౌస్కి ఈ క్లైమేట్ ఇదంతా వాతావరణం కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేమైతే. వచ్చిన 2 days అయినా సరే చాలా బాగుంటుంది ఇక్కడ.
Thank you, thank you. మా కోడల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. Thank you, bye.
Okay మామయ్య, బాయ్ బాయ్. ఇదిగో ఇక్కడైతే ఇగో గారెలు అవుతున్నాయి. తేనె గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. మీకు ఎలా చేస్తారో చూపిస్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి. గారెలు అయితే తినడం స్టార్ట్ చేసామన్నమాట. బొబ్బరి గారెలు చాలా బాగుంటాయి, క్రిస్పీగా. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి.
కరకరలాడుతూ ఉంటే గారెలు చాలా బాగుంటాయి కదా. ఇంకా మా మావయ్య నేను పెట్టుకొని తింటున్నాం. ఇంకా తేనె గారెలు అయితే వండుతుంది అనమాట. వండిన తర్వాత చూపిస్తాను మీకు. అక్కడ వేడివేడిగా అత్తయ్య గారెలు అయితే వండుతుంది అనమాట. మేమైతే ఇక్కడ వేడివేడిగా కూర్చొని గారెలు అయితే తింటున్నాము. బాగున్నాయండి గారెలు,
సూపర్.
సూపర్ ఉన్నాయి గారెలు, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఎంత ఎండగా ఉంది కదా ఇప్పుడు, కానీ ఇప్పుడేమో సడన్ గా వర్షం పడిపోతుంది. చూడండి మా మామయ్య ఏం చేస్తున్నాడో. చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. ఒకసారి మబ్బులాగా వేసింది, ఇప్పుడేమో వర్షం పడుతుంది. అంటే ఇక్కడ కిందన ఆయిల్ గారెలు అవి వండారు కదా, వండడానికి అవ్వట్లేదని చెప్పి పైన ఈ పరజా అయితే వేస్తున్నారనమాట. ఇలా ఉంటాయి విలేజ్లో కష్టాలు. గ్యాస్ మీద వండేసుకోవచ్చు, కానీ గ్యాస్ మీద వండుకునే దానికన్నా ఇలా వండుకొని తింటే చాలా బాగుంటుంది.
అల్ల అక్కడ కొట్టు.
ఇక్కడ మేము వంటలు వండుకున్నామని చెప్పి వర్షం కూడా మాకు తోడయ్యి వర్షం పడుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వైజాగ్లో మా దగ్గర అయితే ఎండాకాలం ఫుల్గా చూపిస్తుంది. ఇక్కడైతే నైట్ అయితే చలిగా మొత్తం బాగా చలేస్తుంది, మధ్యాహ్నం ఏమో బాగా ఎండగా ఉంటుంది. మా మామి మాత్రం బాగా వేసాడు పరజా మాత్రం కింద వండుకోవడానికి. గైస్ ఇదిగోండి తేనెగారెలు అయితే స్టార్ట్ చేసింది అనమాట అత్తయ్య. తేనెగారెలు ఇక్కడ వేడిగా ఇక్కడ వేసిన తర్వాత ఇక్కడ నుంచి తీసి ఇక్కడ తేనె పెట్టుకుంది అనమాట. ఇది బొగ్గుల పొయ్యి మీద తేనె పెట్టుకుంది. ఇది కూడా కొంచెం వేడిగానే ఉండాలి. ఆ వేడి గారెలు తీసుకొని మనం తేనెలో వేసుకుంటే తేనె గారెలు చాలా బాగుంటాయంట. అంటే తేనె బాగా పీల్చుకుంటాయంట. చూడండి తేనె ఎంత బాగా పీల్చుకుందో గారి. దగ్గరికి రాచను.
తేనె ఎంత బాగా పీల్చుకుందో చూడండి. తేనె ఇలా చేస్తే గారెలు, తేనె గారెలు బాగా తేనె పీల్చుకుంటాయి అన్నమాట. తేనె గారెలు మాత్రం వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. అగో మా మామయ్యకి నాకు తేనె గారెలు వేడిగా తినడం చాలా ఇష్టం.
12 గారెలు తినండి ఒకనాడు.
అగో ఒకసారి 12 గారెలు తిన్నాడంట మా మామయ్య.
అలా వేస్తా ఉంటే అలా తినేసాను.
మా మామయ్యకి ఎప్పుడు తినాలనిపించినా మా అత్తయ్య చేత చేయించుకుంటాడు అనమాట, చేయించుకొని తింటాడు. వేడివేడిగా తేనెగారు అనమాట. వేడివేడిగా తింటుంటే భలే ఉంది టేస్ట్. వేడిగా ఉంది గారి, పట్టుకోలేకపోతున్నాను. ఇలా వేడివేడిగా తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్.
టేస్ట్ బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి. ఇదిగోండి, ఇదే మా హౌస్ అనమాట. చూడండి, పిల్లలు వచ్చారని చెప్పి ఇద్దరికి 2 ఉయ్యాలు అయితే కట్టింది అత్తయ్య. ఇది మా హౌస్. ఇదిగో జాన్ చెట్టు. ఇప్పుడైతే కాయలు ఏమి కాయలేదు. ఇది ఈ సైకిల్ చూసారా? ఈ సైకిల్ అయితే నా సైకిల్. నేను ఇంటర్ డిగ్రీ వరకు ఈ సైకిల్ని యూజ్ చేశాను. ఇంటర్ డిగ్రీ తర్వాత కూడా యూజ్ చేశాను. పెళ్ళైన తర్వాత మా మామయ్య అయితే తెచ్చేసుకున్నాడు అనమాట. ఇంకా ఇదైతే మా హౌస్. మా హౌస్ టూర్ అయితే మీకు ఇంకో వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు మా పిల్లలు అయితే మేడ పైన ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తాను. ఇక ఈ సందులో నుంచే పైకి వెళ్ళాలన్నమాట. అసలు ఏం చేస్తున్నారో చూద్దాము. వెళ్ళడం చాలా కష్టం, కానీ దూరిపోయి వెళ్ళిపోతూ ఉంటాము. వెళ్ళడం కష్టమైనా సరే. ఇదిగో పాపం సిటీలోని పాపం ఆడుకోవడానికి అవ్వదు కదా ఈ గాలిపటాలు అవి చెప్పి ఇక్కడ గాలిపటాలు అయితే కొనుక్కున్నారు. గాలిపటాలతో ఆడుతున్నారనమాట. ఏం చేస్తున్నారా అనుకుంటే ఇగో మా చిన్న పాప తేనెగారులు అయితే తెచ్చుకుంది. ఈ గాలిపటాలు తెచ్చుకొని పైన ఆడుతున్నారనమాట. మా విలేజ్ అయితే సూపర్ ఉంటుంది. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది అక్కడ చెరువు ఉంటుంది. ఆ కొబ్బరి చెట్ల బ్యాక్ సైడ్ చెరువు ఉంటుంది. ఈ మామిడి చెట్టు మాత్రం నాకైతే భలే నచ్చింది. చెట్టు నిండా మొత్తం బాగా పూత పూసిందనమాట. బాగా కాయలు కాయాలి. అదంతా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఇంకా ఆవులు గేదెలు అన్నీ ఉంటాయి అందులోనే. ఇంకా పిల్లలందరూ క్రికెట్ అన్నీ కూడా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదనమాట మా విలేజ్. ఇంక ఇక్కడ నుంచి ఒక రోడ్డు ఉంటుంది. ఇదంతా మా విలేజ్ అన్నమాట. కుదిరితే మా విలేజ్లో ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి, అవి చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో కానీ నెక్స్ట్ ఎప్పుడైనా. కానీ విలేజ్లో క్లైమేట్ వాతావరణం చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికైనా మాకైనా సరే గ్రీనరీ కనిపిస్తుంటుంది అనమాట ఎక్కువ బాగా.
బాగా గ్రీనరీ అది కనిపిస్తూ ఉంటుంది. అది నిమ్మ చెట్టు, అది కూడా మామిడి చెట్టు. అదిగోండి మా అత్తయ్య అక్కడ గారెలు వండుతుంది. బాగా భలే వండుతుంది, భలే కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అత్తయ్య, అదిగో మా మావయ్య ఇక్కడ నుంచి బాగా కనిపిస్తున్నారు. మా పువ్వుల తోటను కూడా చూపిస్తాను చూడండి పైనుంచి, చాలా బాగుంటుంది. ఎంత ఓపికగా చేస్తారంటే మావయ్య చూడండి. ఇదంతా కూడా కనకాంబరాల తోటే అనమాట. చాలా చాలా బాగా ఓపికగా చేస్తారు. ఇంకా ఇదనమాట మా విలేజ్. మా విలేజ్ అంతా చూపించాను కదా, అంటే అంతా చూపించలేదు, కొంచెం అయితే చూపించాను మీకు. మా విలేజ్లో ఉన్న కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను ముందు ముందు వ్లాగ్స్లో కూడా. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కితే మీకు కొత్తగా పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ప్లీజ్ మన చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye guys. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత జామకాయ స్మెల్ వస్తుంది. ఏంటి చెట్టుకి జామకాయలు లేవని అనుకున్నాను, కానీ ఒక జామకాయ మాత్రం నాకు కనిపిస్తుంది అనమాట. బాగా పండిపోయింది జామకాయ, మంచి స్మెల్ వస్తుంది. మీకు కూడా చూపిస్తాను. అయినా చెట్టుకి తెంపుకున్న జామకాయ టేస్ట్ వేరేగా ఉంటుంది కదా, మనం ఎంత కొనుక్కొని తిన్నా ఇలా చెట్టుకి మనం తెంపుకొని తిన్న కాయ టేస్ట్ వేరేగా ఉంటుంది కదా. మీకు కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా పండిందంటే చాలా బాగా. అసలు చెట్టుకి జాంకాయలు లేవని అనుకున్నాను, కానీ చూడండి మీకు ఒక జాంకాయ చూపిస్తాను. ఒక్కటే ఒక్క జాంకాయ ఉంది. ఇదిగోండి కాయ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. అబ్బాయి ఎంత బాగుందో, చెట్టుకి జాంకాయ ఉందనమాట. ఇది కూడా చిన్న జాంకాయ ఉంది, ముగ్గినట్టు అనిపిస్తుంది, కానీ ఇది మాత్రం ముగ్గిపోయి మంచి స్మెల్ వస్తుంది. తెంపుదాము జాంకాయని. చూడండి జాంకాయ దొరికింది నాకు. ఎంత బాగుందంటే స్మెల్ అయితే సూపర్ వస్తుందన్నమాట. ఆ స్మెల్కే నేను చెట్టు వైపు చూశాను, ఏంటి స్మెల్ వస్తుందని చెప్పి. అక్కడైతే నిగనిగలాడుతూ కనిపిస్తుంది ఈ జామ పండు. నాకు అసలు కాయ కన్నా ఇలా పండు ఉంటేనే ఇష్టం, ఎందుకంటే మంచి తినడానికి తీయగా బాగుంటుంది. టేస్ట్ చూద్దాము. టేస్ట్ అయితే మా చెట్టుకాయలు చాలా బాగుంటాయి. అబ్బా ఎంత తీయగా ఉందో అసలు మామూలు స్వీట్ లేదు, సూపర్ స్వీట్ అనమాట. చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా స్వీట్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే ఎక్కువ కాయలు లేవు, ఒక కాయ ఉంది, అది కూడా నేను తినేస్తున్నాను.
ఈ వ్లాగ్ ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. మీకు నెక్స్ట్ వ్లాగ్లో అంటే డే 1 వీడియో చేశాను, డే 2 వీడియో అనమాట ఇది. డే 3 వీడియో అంటే రేపు కూడా ఉంటాము. రేపు ఫంక్షన్ ఉంది ఇక్కడ నుంచి నర్సీపట్నంలో అయితే మాకు ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్కి అయితే రేపు సండే వెళ్ళాలన్నమాట. ఇక్కడ చర్చి చూసుకొని చర్చికి వెళ్ళిన తర్వాత మేము అక్కడ నర్సీపట్నం ఫంక్షన్కి అయితే వెళ్తాము. మళ్ళీ ఫంక్షన్ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ మేము రెడీ అయ్యి మేము వైజాగ్ వెళ్ళాలన్నమాట. వీలైతే డే 3 వీడియో అంతా కూడా నేను కవర్ చేయడానికి అయితే చూస్తాను. మన ఛానల్లో వ్లాగ్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అనేది మన ఛానల్కి చాలా సపోర్ట్ఫుల్గా ఉంటుందన్నమాట. అందుకే ఎన్నిసార్లు అడుగుతున్నాను. ఓకే అండి, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేద్దాము. Bye bye.
ఇంకా ఈవినింగ్ మావి కనకాంబరాలన్నీ ఏరి వాటిని మాల కట్టి ఇచ్చేస్తారనమాట. అందుకే మావి అయితే పువ్వులన్నీ ఏరుతున్నాడు. నాకైతే అసలు ఈ పువ్వుల్ని మాల కట్టడం అస్సలు రానే రాదనమాట. మా ఇంట్లో మా మావయ్యకి వచ్చు, అత్తయ్యకి వచ్చు, మా హస్బెండ్కి వచ్చు, ఇంట్లో అందరికీ వచ్చు. కానీ నాకు మాత్రం ఆ పువ్వులు మాల కట్టడం మాత్రం రాదు. నేనైతే తప్పించుకున్నాను అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.